స్టార్ హోటల్స్ లోకి ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఎంటర్ అయిన మేనేజింగ్ డైరెక్టర్ ని మా అక్క ఇంకొక ముగ్గురు పార్ట్నర్స్ కలిసి తీసుకున్నారు. ఇద్దరు రెసిగ్నేషన్స్ చేశారు. ఆ ఇద్దరు రెసిగ్నేషన్స్ చేసిన ప్లేస్ లోకి నేను ఎంటర్ అయ్యా ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి. ఎక్కడ రాజా భోజనం అనే పేరు పెట్టి ఇక్కడ రాజా భోజనాన్ని స్టార్ హోటల్స్ ని బిజినెస్ లిఫ్ట్ చేసిన తర్వాత ఓనర్ చూడలేక లాగేసుకుందామని ఆల్రెడీ పెంట్ హౌస్ ఆక్యుపై చేశాడు. ఇప్పుడు నేను వచ్చిన దగ్గర నుంచే పెంట్ హౌస్ ఆక్యుపై చేశాడు. ఇదేంటి అని అడుగుతున్నాం. అప్పుడు లాక్ ఇన్ పీరియడ్ లో ఉంది, అయినా సరే ఇట్లాగే రౌడీ చర్యలు చేశారు. ఇప్పుడు మొత్తం హోటల్ లాగేసుకోవడానికి చేశారండి. ఇది జరుగుతుంది ఇక్కడ. మా అక్క మా బావగారు బెడ్ మీద ఉన్నారు, మా అక్క రాలేని పరిస్థితిలో ఉన్నారు. అయినా చెప్తున్నా వినకుండా ఇట్లాంటి దౌర్భాగ్య చర్యలు చేస్తున్నారు. నేను ఒక యాభై అరవై మంది వచ్చి మా మమ్మల్ని మా స్టాఫ్ ని చంపడానికి ట్రై చేశారు. నేను పోలీసు వాళ్ళకు కూడా ఎన్ నెంబర్ ఆఫ్ కాల్స్ చేశాం, డబల్ వన్ టూ ఫోన్ చేసి రిపోర్ట్ చేశాం, సిఐ గారికి ఎస్ఐ గారికి కాపీ సబ్మిట్ చేశాం ప్రాణాన్ని ఉందని, బట్ ఎవరు రాలేదు. ఇప్పుడు అంతా వాళ్ళు ఆక్యుపై చేసిన తర్వాత ఇప్పుడు వచ్చి ఇప్పుడు పదండి స్టేషన్ కానీ అంటున్నారు. ఇది ఎంతవరకు కరెక్టో మీరే చెప్పాలి. మొత్తం తొమ్మిది సంవత్సరాలు అగ్రిమెంట్ ఉందండి. మొన్న సెప్టెంబర్ కి మూడు సంవత్సరాలు అయింది. లాక్ ఇన్ పీరియడ్ అయిపోయింది. నోటీస్ ఇచ్చాడు, నోటీస్ మేము రిప్లై ఇచ్చాం, ఇలా కరెక్ట్ కాదు అని చెప్తున్నాం. మేము కోర్టులో వేసాం, కోర్టులో ఉంది ఇష్యూ చూసుకుందాం అని చెప్తున్నాం. రిట్ పిటిషన్ కూడా ఉంది. ఇన్ని చెప్తున్నా కూడా అనుకోండి ఇట్లా చేస్తున్నారు. మొత్తం లాగేసుకుంటే వాళ్ళు చేసుకోవచ్చు, వాళ్ళు సంపాదించుకోవచ్చు అని కకృతి చేరండి. అది.